సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణే నమోస్తుతే. వజ్రా టీవీ భక్తి ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. మాసఫలం కార్యక్రమానికి స్వాగతం. 2025 ఆగస్టు మాసంలో 12 రాసుల వారికి, మేషము నుండి మీనం వరకు గల ద్వాదశ రాసుల వారికి ఈ 2025 ఆగస్టు మాసంలో మాస ఫలితాలు. ఈ 2025 ఆగస్టు మాసం చాలా ప్రత్యేకమైనటువంటి విశిష్టమైనటువంటి మాసంగా చెప్పుకోవచ్చు. శ్రావణ మాసం రెండవ శుక్రవారం రోజున ఆగస్టు మాసం ప్రారంభమవుతుంది. భాద్రపద మాసం మొదటి వారంలో ఆగస్టు మాసం పూర్తవుతుంది. ఈ ఆగస్టు మాసంలో శ్రావణ శుక్రవారాలు, మూడవ శ్రావణ శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతం, ఇంకా ఆగస్టు మాసంలో మంగళ గౌరీ వ్రతాలు, రాఖీ పండుగ అనగా రక్షాబంధనం, ఈ ఆషాఢ మాసంలో అనగా శ్రావణ పౌర్ణమి రోజున వచ్చేటువంటి ఆ రాఖీ పండుగ అన్నా చెల్లెళ్ళ అనుబంధానికి గుర్తుగా చేసుకునే పర్వదినం. ఇక నాగపంచమి, నాగదోషాల పరిహారానికి భక్తులు నిర్వహించేటువంటి పవిత్రమైన దినం. శ్రీకృష్ణాష్టమి, కృష్ణ భక్తులు ఎంతో ఇష్టంగా చేసుకునేటువంటి ఆ బాలకృష్ణుని యొక్క పండుగ. వినాయక చవితి, తెలుగు పండగలకు తెలుగు సంవత్సరములో తొలి పండుగ, అగ్రతాంబూలం ఇచ్చేటువంటి వినాయక స్వామి పండుగ, ఎన్నో పర్వదినాలు, ఎన్నో పవిత్రమైనటువంటి దినాలను సంతరించుకున్నటువంటిది ఈ ఆగస్టు మాసం. ఇక ఈ ఆగస్టు మాసంలో గ్రహాల యొక్క స్థితిగతులను గల పరిశీలిస్తే సూర్య భగవానుడు, సింహరాశ్యాధిపతి అయినటువంటి ఈ గ్రహరాజు సూర్య భగవానుడు ఆగస్టు నెల 16 వరకు కర్కాటక రాశిలో సంచరించి 16 తర్వాత అనగా ఆగస్టు 16 తర్వాత ఆయన సింహరాశిలోనికి ప్రవేశిస్తాడు. కుజగ్రహం కన్యారాశిలోనే ఈ ఆగస్టు మాసమంతా తమ యొక్క సంచారాన్ని కొనసాగుతుంది. అలాగే బుధుడు కర్కాటక రాశిలోనే సంచరిస్తాడు. ఇక దేవగురువు బృహస్పతి అయినటువంటి గురువు మిథున రాశిలోనే తన సంచారాన్ని ఆగస్టు మాసమంతా కొనసాగిస్తాడు. రాక్షస గురువైనటువంటి శుక్రాచార్యుల వారు అనగా శుక్రుడు 20వ తేదీ వరకు మిథున రాశిలో, ఆ తర్వాత కర్కాటక రాశిలోనికి ప్రవేశిస్తాడు. శని భగవానుడు యథావిధిగా మీనరాశిలో సంచరిస్తున్నాడు. అలాగే రాహువు కుంభరాశిలో సంచారాన్ని కొనసాగిస్తున్నాడు. కేతువు సింహరాశిలో సంచారాన్ని కొనసాగిస్తున్నాడు. ఈ 2025 ఆగస్టు మాసంలో గ్రహాల యొక్క స్థితిగతులు ఈ విధంగా ఉన్నాయి. 2025 ఆగస్టు మాసంలో 12 రాసుల్లో ముందుగా మేషరాశి వారు. ఈ మేషరాశి వారికి ఈ ఆగస్టు మాసంలో 4 గ్రహాలు అనుకూలంగా సంచరిస్తున్నాయి, 4 గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తున్నాయి. అనగా మిశ్రమ ఫలితాలు, 50% సుఫలితాలకు అవకాశం ఉంది. ఈ మేషరాశి వారికి 2025 ఆగస్టు మాసంలో ప్రధానంగా మేషరాశ్యాధిపతి మరియు అష్టమాధిపతి అయినటువంటి కుజగ్రహము కుజుడు ఆగస్టు నెలంతా షష్టమ భావమైనటువంటి కన్యారాశిలో సంచరిస్తాడు. ఈ కుజుడు షష్టమ భావంలో సంచారం కొనసాగించడం వల్ల మేషరాశి వారికి పోరాట పటిమ, పోటీ తత్వం, గెలుపు, సత్ఫలితాలు రావడానికి అవకాశం ఉంది. ఎంతటి సమస్యనైనా పరిష్కరించేటువంటి సామర్థ్యం, ప్రతిభ ఈ నెలలో కుజగ్రహం వీరికి ప్రసాదిస్తుంది. ఎటువంటి కార్యక్రమాన్నైనా పోరాడి అంతిమ విజయం వీరు సాధిస్తారు. కోర్టు వ్యవహారాలు కానీ, భూ సమస్యలు కానీ, వాహన సమస్యలు కానీ పరిష్కరించుకుంటారు. గట్టి పోటీని ఎదుటివారికి అందిస్తారు. అనుకోకుండా ఒక నూతన లాభాన్ని కానీ, ఒక శుభవార్త కానీ అందుకుంటారు. భూ సౌకర్యాలు కానీ, భూ లాభాలు కానీ, వాహన సౌకర్యాలు కానీ అందుకోవడానికి ఎంతగానో అనుకూల వాతావరణం ఉంటుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మీదైనటువంటి శైలిలో విజయాలను సాధించుకుంటూ సంతోషంగా కాలం గడుపుతారు. ఇక తృతీయ షష్టాధిపతి అయినటువంటి బుధుడు ఈ నెలంతా చతుర్థ భావంలో కర్కాటక రాశిలో సంచరిస్తున్నాడు. అయితే ఆగస్టు 16 వరకు రవితో కలిసి ఉండడం వల్ల బుధుడు మీకు ఇవ్వాల్సినంత సత్ఫలితాలను ఇవ్వకపోవచ్చు. ఆగస్టు నెల 16 తర్వాత ఆయన స్వచ్ఛందంగా 100% సుఫలితాలను మీకు బుధగ్రహం అందిస్తుంది. జన సహకారం పెరిగిపోతుంది, పోటీతత్వం పెరిగిపోతుంది. ఈ పోటీతత్వంలో మంచి విజయాలను సాధించుకుంటారు. మీ మాటకు విలువ పెరుగుతుంది. కుటుంబంలో సంతోషకర వాతావరణం నెలకొంటుంది. ఆర్థికంగా బలం పుంజుకుంటారు. తీర్థయాత్రలు చేస్తారు. కుటుంబ సౌఖ్యాన్ని, కుటుంబ సభ్యులతో కలిసి ఆనందాన్ని పంచుకుంటారు. కుటుంబం కోసం నూతన వస్తువులు కొనుగోలు చేయడం, కుటుంబంతో కలిసి విందు వినోదాల్లో పాల్గొనడం, తీర్థయాత్రలు చేయడం లాంటి కార్యక్రమాలంతా ఈ బుధగ్రహం మీకు చతుర్థ భావంలో ప్రసాదిస్తుంది. ద్వితీయ సప్తమాధిపతి అయినటువంటి శుక్రుడు ఈ నెలంతా కూడా తృతీయ భావమైనటువంటి మిథున రాశిలో ఆగస్టు 20 వరకు, ఆ తర్వాత చతుర్థ భావమైనటువంటి కర్కాటక రాశిలో ఆగస్టు 20 తర్వాత ఈ శుక్ర భగవానుడు రెండు భావాల్లోనూ రెండు స్థానాల్లోనూ మీకు సుఫలితాలని అందిస్తున్నాడు. ఈ 2025 సంవత్సరం ఆగస్టు నెలంతా కూడా శుక్రుడు మీకు 3, 4 భావాల్లో సంచారం కొనసాగిస్తూ ఎక్కువ సుఫలితాలని, శుక్ర యోగాన్ని మీకు ప్రసాదిస్తున్నాడని చెప్పవచ్చు. కుటుంబంలో సంతోషకర వాతావరణం నెలకొంటుంది. స్థిరాస్తుల నుంచి ఒక లాభాలు అందుకుంటారు. మీ మాటకు విలువ పెరుగుతుంది. జీవిత భాగస్వామి సహకారంతో సంతోషంగా కాలం గడుపుతారు. స్త్రీజన సహకారంతో కొన్ని కార్యక్రమాలు పూర్తి చేస్తారు. కుటుంబంలో శుభకార్యాల నిర్వహణ, విందు వినోదాలు, ఆనందంగా కాలం గడిపే పరిస్థితి మీకు లభిస్తుంది. రాహువు లాభములో కుంభరాశిలో సంచరిస్తున్నాడు ఎప్పటి నుంచో. ఈ 2025 ఆగస్టు మాసంలో కూడా ఆయన కుంభరాశిలోనే లాభస్థానంలోనే సంచారం కొనసాగడం వల్ల మీ మాటకు విలువ పెరుగుతుంది. నూతన వ్యాపారాలు కానీ నూతన ఉద్యోగాల్లో స్థిరపడతారు. విదేశీ వ్యవహారాలు బాగుంటాయి. విదేశీ ఉద్యోగాలు కానీ, విదేశాల్లో చదువులు కానీ, వ్యాపారాలు కానీ మీకు సానుకూలంగా ఉంటాయి. నూతన వ్యక్తుల వల్ల కూడా మీరు లాభాలు అందుకుంటారు. 2025 ఆగస్టు మాసంలో ఈ విధంగా మేషరాశి వారు కుజుడు, బుధుడు, శుక్రుడు, రాహు గ్రహాల అనుగ్రహం వల్ల విశేషమైనటువంటి సుఫలితాలను అందుకుంటారు. అయితే పంచమాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు ఈ నెల చతుర్థ భావంలో 16వ తారీఖు వరకు కర్కాటక రాశిలోను, ఆ తర్వాత పంచమ భావమైనటువంటి సింహరాశిలో సంచారం కొనసాగడం వల్ల కుటుంబంలో ఖర్చులు పెరుగుతాయి. తండ్రి ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. అధికారులతో మాట్లాడేటప్పుడు అభిప్రాయ భేదాలకు అవకాశం ఉంటుంది. ప్రభుత్వం నుంచి రావాల్సిన ఆదాయం వాయిదా పడే సూచన కనిపిస్తుంది. భాగ్య వ్యయాధిపతి అయినటువంటి గురువు ఈ నెలంతా తృతీయ భావంలో మిథున రాశిలో సంచరిస్తున్నాడు కనుక పని భారము, శ్రమ అధికమవుతుంది. కొంతమంది వ్యక్తులతో మనస్పర్ధలకు అవకాశం ఉంది. విద్యా సంబంధమైనటువంటి విషయాల్లో కాస్త నిరాశ ఎదురవుతుంది. దశమ లాభాధిపతి అయినటువంటి శని భగవానుడు వ్యయములో మీనరాశిలో సంచరిస్తున్నాడు. ఏలినాటి శని ప్రభావం మొదటి భాగంలో మీరున్నారు కనుక పనివారి సహకారం అప్పుడప్పుడు మీకు ఇబ్బందిగా మారుతుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో పని భారము, శ్రమ, ఒత్తిడి అధికమవుతుంది. ఖర్చులు పెరిగిపోతాయి. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఇబ్బంది పెడతాయి. పంచమములో కేతువు సంచరిస్తున్నాడు సింహరాశిలో. మీ ఆలోచనల్లో కొన్ని కలిసి రాకపోవచ్చు. సంతానం విషయంలో కాస్త నిరాశలు ఎదురయ్యేటువంటి సూచన కనిపిస్తుంది. ఆత్మీయులతో కాస్త ఎడబాటు కనిపిస్తుంది. చిన్న చిన్న నిరాశ, అశాంతికి గురయ్యేటువంటి సూచనలు ఈ కేతు పంచమ భావంలో మీకు అందిస్తాడు. మరి 2025 ఆగస్టు మాసంలో మేషరాశి వారు పంచమ కేతు దోషం నుంచి బయటపడడానికి నిత్య గణపతి ఆరాధన చేయండి. గణేశాష్టకం చదువుకోండి. వ్యయములో శని దోషం నుంచి బయటపడడానికి శనీశ్వర దర్శనం, ఈశ్వరునికి శనివారం రోజు పాలాభిషేకం నిర్వహించండి. తృతీయ గురుదోషం నుంచి బయటపడడానికి దక్షిణామూర్తి దర్శనం, దక్షిణామూర్తి శ్లోకాలు, శనగలు దానం చేసుకోండి. చతుర్థ పంచమ భావాల్లో ఉన్నటువంటి రవి సంచార దోషం నుంచి బయటపడడానికి ప్రతినిత్యం సూర్యోదయాన్ని నిద్రలేసి సూర్య భగవాన్ని దర్శించి నమస్కరించుకోండి. సూర్యాష్టకం చదువుకోండి. పేదవారికి గోధుమలు కానీ గోధుమ పిండి కానీ దానం చేయండి. ఈ రకంగా చేయడం వల్ల మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు.